హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో చేసి నేను మొన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను, నిన్న మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను అనమాట. నేను ఏం వంట చేశాను అనేది మీతో ఇప్పుడు కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను మొన్న ఈవినింగ్ టైంలో ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఆనియన్స్ Eggfry చేస్తున్నాను. ఇది సింప్లీ సూపర్ అండి, చాలా బాగుంటుంది కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది లంచ్ బాక్స్లోకి, మామూలుగా నైట్ డిన్నర్, ఉదయం రైస్లోకి అట్లా తినేయచ్చు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది కదండి. ఓకే, చూసారు కదా, మనకు ఎగ్స్ ఉంటే చాలు, ఏ విధంగానైనా కర్రీ చేసుకోవచ్చు. దాంతో ఆనియన్స్ తోటి ఇలా టమాటో ఒక్కటి ఉన్నా సరే ఇట్లా వేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు ఎగ్స్ అనేది అవైలబుల్లో ఉంచుతాను ఇంట్లో. ఓకే, చూసారు కదా, ఇక్కడ ఒక్కరికే కాబట్టి 2 ఎగ్స్ అయితే వేస్తున్నాను, ఇది ర్యామ్స్ కొరకు. చూడండి, ఇది ఇంకా 2 ఎగ్స్ అయితే వేసాను. ఈ విధంగా బీట్ చేసుకుంటే మనకు కొంచెం ఫ్లఫీగా వస్తుంది మంచిగా ఎగ్ అనేది. ఇలా బీట్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి, మంచిగా వస్తుంది. ఓకే, చూసారు కదా, దీనిపైన కొంచెం సాల్ట్ వేద్దాం. ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ ఉంటుంది, కొంచెం వేసుకుందామండి. మరి ఇక ఎక్కువ వేయకుండా అసలు లేకుండా ఉండకూడదు కదా, కొంచెం వేసుకుంటే పర్ఫెక్ట్గా టేస్ట్ వస్తుంది. మూత అయితే పెట్టేద్దామండి, కలపకుండా మూత పెట్టేసుకుందాము. ఇది వేరే పొయ్యి మీదకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. పక్కన నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి, మంచిగా ఉంటుంది ఇది. చెక్క, లవంగ, ధనియాలు మంచిగా వేయించుతున్నాను. ఇలాచీ కూడా వేసుకుంటారండి ఇందులో, ఒక 20-30 అట్లా వేసుకుంటే మంచి అరోమా స్మెల్ బాగుంటుంది. అది లేదు నా దగ్గర. ఓకే, మంచిగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి వేస్తున్నాను. దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందాం పౌడర్ లాగా. దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీంట్లోకి గార్లిక్ వేసుకుందాము. వెల్లిపాయలు ఒక 10-15 అట్లా వేసుకుందాం అండి. ఎంత వేసుకుంటే అంత టేస్ట్. నేనైతే పైన పొట్టు అయితే అస్సలు తీయనండి, దాంతో వాడతాను. ఇంకోటి ఏంటంటే ఎల్లిపాయలు కొన్నప్పుడే కడిగి నేను పక్కన పెట్టేస్తాను ఎండకి, ఎందుకంటే మనకు బయట నుంచి వస్తాయి కాబట్టి మనం డైరెక్ట్ పొట్టుతో వేసుకుంటాం కాబట్టి కడిగి వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకుంటే ఎండిపోతుంది. ఓకే, ఇదివరకు ఉన్న గాజు సీసా ఇది ఇందులోనే స్టోర్ చేస్తాను మసాలా అనేది, అందులోకే షిఫ్ట్ చేశాను మొత్తం కూడా. అందులోనే పెట్టేశాను అనమాట మసాలా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా ఎగ్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. దీన్ని ఆమ్లెట్ మాదిరి వచ్చిందండి. దీన్ని ఇట్లా ఆమ్లెట్ లాగా కూడా తినేయచ్చు హ్యాపీగా. లేదనుకుంటే మనకు కర్రీ కావాలి అనుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తినేయచ్చు. ఇక్కడ కొంచెం మసాలా వేస్తున్నాను. మసాలా వేసుకొని మంచిగా కలుపుకుందాము ఈ విధంగా. ఇంతకుముందే పెట్టాను కదా ఫ్రెష్ మసాలా అండి. మంచిగా ఒక 20 డేస్ 15 డేస్ వరకు మంచిగా నిల్వ ఉంటుంది. స్మెల్ అయితే ఎట్లున్నా అట్లనే ఉంటుందండి. ప్లాస్టిక్ వాటిల్లో వేసుకుంటే ఆ ప్లాస్టిక్ స్మెల్ కాస్త అది కలిసి కొంచెం ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ గాజు వాటిల్లోకి తీసుకుంటే బాగుంటుంది, ఎట్లున్నది అట్లనే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఫైనల్గా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇదంతా కూడా మంచిగా కలిపేసుకుందాము. కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే మనకు కూర అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు చాలా బాగుంటుంది ఇది వేడి వేడి రైస్లోకి అయితే. ఓకే, 2 మినిట్స్ అట్లా వెయిట్ చేద్దాము. 2 మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, మనకైతే ఇక Eggfry అయితే మస్తుంది. దీంట్లో రైస్ వేసుకొని కూడా మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. బట్ నేను అట్లా చేయట్లేదు, కర్రీ అనమాట ఇది. ఓకే, చూసారు చాలా సింపుల్గా టేస్టీగా Eggfry కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదైతే తీసేసాను. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ టైము. ఇంకా నైటు అన్నం మిగిలిందండి, చాలా ఉండే రైసు. రోజు పడేయడం ఎందుకు, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఎప్పుడైనా రోజు కొంచెం మార్నింగ్ కొంచెమైనా పడేసి వస్తున్నాను. అసలు ఇంతకుముందు పడేసేదాన్ని కాదండి రైస్, ఇప్పుడు పడేయాల్సి వస్తుంది. ఎందుకని చెప్పేసి ఇక నేనైతే చల్లన్నం తింటారు కదా అని చెప్పేసి ర్యామ్స్ కొరకు మళ్ళీ ఇక్కడ నేను Eggrice చేస్తున్నాను అనమాట. ఎగ్లు 2 వేస్తున్నాను. 2 ఎగ్స్ వేసి మంచి వీటిల్లో ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ వేస్తున్నాను. ఒక క్యారెట్ ఉండే అండి, వేద్దామని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. బాగుంటుంది మనం వేసుకుంటే వెజిటేబుల్స్. ఇందులో క్యాప్సికము, క్యాబేజీ ఇట్లా వేసుకోవచ్చు. ఇవి రెండు చూడండి, ఇదైతే ఇక మంచిగా కొంచెం ఉడికిన తర్వాత దీన్ని చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకా పెద్ద పెద్ద పీసులు లాగానే ఉంచుకోవాలి అండి. చిన్న చిన్న పీసులాగా చేసుకుంటే మరి ఇక తినడానికి ఏమి ఉండదు అక్కడ. అందుకని చెప్పేసి నేను పెద్ద పీస్ లాగానే కట్ చేస్తున్నాను అనమాట, ఉంచుతాను. ఓకే, కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. మంచిగా ఇదైతే కలిపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా దీన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇక చెప్పక్కర్లేదండి, నేను ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, సింపుల్గా మంచిగా చేస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇక ఎంత బాగుంటుంది అనేది ఇక చెప్పక్కర్లేదు కదా. ఓకే, ఎగ్ అయితే మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించాలండి. ఇది స్మెల్ రాకుండా ఉండటం కొరకు నేను కొంచెం ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఉడికించాలండి. ఒక 5-6 నిమిషాలు అట్లా ఉడికించుకుంటే ఎగ్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది కదా. ఇందులో సాసెస్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సాసెస్ వేసుకుంటే ఇంకా ఇట్లా అల్లం పేస్ట్ అది ఇది అక్కర్లేదు, నేను వాడనండి అది, అందుకని చెప్పేసి ఇట్లా స్పైస్ చేస్తాను ఎప్పుడైనా స్పైసీగా. ఓకే, నేనైతే ఇక నైట్ రైస్తోనే చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఉంది అయినా సరే. ఇక్కడైతే నేను కొంచెం కారం వేస్తున్నాను, తర్వాత మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసేసుకుందామండి. ఈ వీటితోటే టేస్ట్ వస్తుంది. మనము స్పైస్గా ఉండాలంటే అంతే. ఇంకా మసాలా కొంచెం కారం వేసుకోవాలి. ఓకే, చూసారు కదా పర్ఫెక్ట్గా వేసుకోవాలి.
పర్ఫెక్ట్.
కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా వేసుకున్నప్పుడే మనం చేసేది పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఓకే, చూసారు కదండి. ఇంకా మసాలా వేసాను, కారం వేసాను, కొంచెం సాల్ట్ అన్నీ వేసేసుకొని ఈ రైస్ని అయితే బాగా కలిపేసుకుందాము. దీన్ని మంచిగా వేయించుకోవాలండి. రైస్ని ఆయిల్లో బాగా హై ఫ్లేమ్ పెట్టి మంచిగా రోస్ట్ చేసుకుంటే రైస్ అనేది ఆటోమేటిక్గా టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది క్యారెట్ వేసాం కదా, ఇంకా చాలా బాగుంటుంది. బయట ఇచ్చే రైస్ కంటే మనం ఇంట్లో హెల్తీగా, నీట్గా, క్లీన్గా మంచిగా రెడీ చేసుకోవచ్చండి. మనకు ఎగ్స్ ఉండాలి ఇంట్లో. ఇంకా కొంచెం ఒక 10 నిమిషాలు టైం తీసుకొని మనం ఇట్లా రెడీ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఓకే, చూసారు కదండి. ఈ రైస్ అంతటిని కూడా బాగా అంతటి కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మంచిగా వేయించుకోవాలి అన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఇంకా కర్రీ అయితే నేను అసలు ఏమి చేయలేదండి, ఏదైనా ఒకటి చేసుకోవాలి తర్వాత నా కొరకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఎంత మస్తు వేడిగా ఉంటుందండి, ఎంత వేడిగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. అంతసేపు వేయించాలి అన్నమాట. ఓకే, ఈ విధంగా మనం ఎగ్స్ అనేది ఆ సైజులో ఉంచుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుంది అండి, కలర్ఫుల్గా తింటే కూడా గంతే టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఒకరికైతే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇది బయట ఇచ్చే Eggrice కంటే మనం ఇంట్లో వేసుకున్నదే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మా నాన్న కొరకు నేను ఒకటి Eggfry చేస్తున్నాను. నాను కావాలి అని ఏడిస్తే ఆమ్లెట్ లాగా కాకుండా పిల్లలకి ఆమ్లెట్లు అసలు వేసి ఇవ్వద్దండి, ఈ బాయిల్ చేసి ఇస్తేనే బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఈ ఇట్లా వేడి చేసి ఏమంటారు ఆమ్లెట్ వేసిస్తే ఇది హెల్త్కి మంచిది కాదు, పైగా వేడి కదా అండి, విపరీతమైన వేడి. ఇంకా మనం కూడా తినకూడదు అట్లా ఎగ్ రైస్లని, ఎగ్ కర్రీస్ అని ఇట్లా బ్రేక్ చేసి తినే అసలు చేసినవి తినకూడదు. ఓన్లీ బాయిల్ చేసుకొని తింటేనే హెల్త్కి మంచిది. ఓకే, ఇందులో కారం వేయకుండా నేను కొంచెం సాల్ట్, కొంచెం మసాలా వేసి ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని అయితే ఇక నేను ఆమ్లెట్లా కాకుండా చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇక నానుకైతే వేయాలి అన్నమాట. ఇది చూడండి, ఈ విధంగా చేశాను. కారం వేస్తే తినడు అండి మా అబ్బాయి, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేశాను అనమాట. ఇది చిన్న చిన్న పీసెస్ లాగా మంచిగా కట్ చేసి ఇస్తే హ్యాపీగా తినేస్తాడు మా నాన్న అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వంటలు అయితే ఇలా ఉంటాయి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా. ఈ వీడియో మీకు నచ్చితే, నా వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద బెల్ గంట ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజీకి వచ్చేస్తుంది. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.